ములుగు పిఎసిఎస్ ద్వారా పదిహేను వేల క్వింటాల వరి ధాన్యం కొనుగోలు చేశామని సీఈఓ పి తిరుపతి మెట్రో ఉదయంతో అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా రైతులకు రై మార్కెటింగ్ విధానాన్ని అమలుపరుస్తూ రైతులు పండించిన పంటలకు ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పిస్తుందని, దానిలో భాగంగానే ములుగు ప్రాథమిక సహకార సంఘం పరిధిలో రైతుల వరి ధాన్యానికి ఏ గ్రేడ్కు రెండు వేల రెండు వందల మూడు రూపాయలు, కామన్ గ్రేడ్కు రెండు వేల నూట ఎనభై మూడు రూపాయలు మద్దతు ధరను తెలుస్తున్నామని, అలాగే దళారుల బెడద లేకుండా నగదు రూపేణా రైతుకు బ్యాంకు అకౌంట్లో సకాలంలో డబ్బులు చెల్లిస్తున్నామని వారు తెలిపారు. కావున రైతులు తమ పంటలను ప్రభుత్వ రంగ సంస్థలకు అమ్ముకుని లబ్ధిని పొందాలని వారు అన్నారు.
పిఎస్ఎస్ ములుగు ద్వారా మా పాలకవర్గం ఈ పదకొండు సెంటర్లు నడుపుతున్నాం. ఇప్పటి వరకు పదిహేను వేల క్వింటాలు కొన్నామండి. ఇంకా కొన్ని సెంటర్లు స్టార్ట్ అయినాయి ఇప్పుడే. దాదాపు ఇప్పుడు ఏ గ్రేడ్ ధర రెండు వేల రెండు వందల మూడు రూపాయలు, సి గ్రేడ్ ధర ఇరవై ఒక్క వంద ఎనభై మూడు రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇలా ప్రజ మన రైతులకు సొసైటీల ద్వారా మేము అమ్మి వాళ్ళ ఖాతాలో డబ్బులు జమ చేయడం వల్ల దళారుల చెంతకు పోకుండా అయిపోతుంది. ఇచ్చిన ఈ సహ సహాయాన్ని రైతులు వినియోగించుకోవాలని కోరుకుంటూ ఇంతటితో విమర్శ.
ఉంది పోతాంటే వస్తాంటే నీకంటే మంచిగా కడకు ఉన్నాయి. పదిహేను వందలకు రెండు వేలకు వెయ్యి రూపాయలలో దున్నుతారు అటు. మేము పదివేలు ఇచ్చినా మాకు ఇస్తలేరు ఇక్కడ.
మాకు
ఎంత ఇక మీకు?
మీరు కడకున్నా మేము కడకున్నాం.
మేము మీరు కడకుంది.
మీకే కడకున్నాం, మాకు కడకున్నాం.